లిక్కర్ స్కామ్ కేసులో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డికి సిట్ మరోసారి నోటీసులు ఇచ్చింది. ఏప్రిల్ పంతొమ్మిదిన విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. ఇప్పటికే హైదరాబాద్ సహా పలు ప్రాంతాల్లో కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఆయన బంధువుల ఇల్లు, కార్యాలయాల్లో సిట్ అధికారులు సోదాలు చేశారు. రాజ్ కసిరెడ్డి పెట్టుబడులకు సంబంధించిన కీలక వివరాలు సేకరించారు. ఈ నేపథ్యంలోనే ఆయన పెట్టుబడులు పెట్టిన చిత్ర పరిశ్రమకు చెందిన వారిని సిట్ విచారించే అవకాశం ఉంది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా సిట్ ఇప్పటికే మూడు సార్లు నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన విచారణకు హాజరు కాలేదు. దీంతో మరోసారి నోటీసులు ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, ఏదైతే రాజ్ కసిరెడ్డికి సంబంధించి ఆ పోలీసులు మూడు సార్లు సిట్ అధికారులు నోటీసులు ఇచ్చినా కూడా ఆయన విచారణకు హాజరు కాలేదని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన కార్యాలయంలో, ఆయన ఇంటిలో, హైదరాబాద్లో ఉన్నటువంటి ఆ సన్నిహితుల ఇళ్లలో కూడా సోదాలు అయితే చేస్తున్నట్టుగా తెలిసింది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
ఏపీ లిక్కర్ స్కామ్ లో అయితే భారీ కుంభకోణం అయితే జరిగింది. అది మూడు వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని అయితే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే సిట్టు దాఖలు చేసింది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ లో పలు చోట్ల రాజ్ కసిరెడ్డి సంబంధించిన బంధువుల ఇల్లులు కానీ అక్కడెక్కడైనా సిట్ అధికారులు అయితే సోదాలు చేసిన గత రెండు రోజుల కింద సోదాలు చేశారు. అదే నేపథ్యంలో రాజు కాశిరెడ్డికి అయితే ఈ రోజు మళ్ళీ నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఈ నెల పంతొమ్మిది తారీఖు రోజు ఖచ్చితంగా సిట్ అధికారులకు దగ్గర ముందు హాజరు కావాలని చెప్ప చెప్పడం చెప్పడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ కాశీ కాశిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కొన్ని అంశాలు, కీలక అంశాలు అయితే సేకరించారు. ఈ నేప ఈయన రాజశేఖర రెడ్డి అయితే కొన్ని పెట్టుబడులు సినిమా పరిశ్రమల్లో పెట్టినట్టు ఈ విచారణలో కొంత మేరకు తెలిసినట్టుంది. దాని మీదనే మూడు నోటీసులు ఇతనికి జారీ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు పాన్ ఇండియా మూవీ అని చెప్పి ఒక మూవీ తీస్తున్న నేపథ్యంలో రాజశేఖర రెడ్డి అక్కడ పెట్టుబడులు పెట్టి వైట్ మనీగా మార్చడానికి ప్రయత్నించినప్పుడు అయితే ఈ దర్యాప్తులు తెలిసింది. ఆ పాన్ ఇండియా మూవీకి దానికి సంబంధించిన ఈ తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ భాషలలో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో సినిమా నిర్మాణ విడుదలకు సిద్ధంగా ఉంది. కానీ కొన్ని కారణాల వల్ల బై ఎలక్షన్ రావడం, ఎలక్షన్స్ రావడంతో అక్కడ వైసీపీ పార్టీ ఓడిపోవడంతో ఆ సినిమా అక్కడైతే నిలిచిపోయింది. ఇవి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే సేకరించే సిద్ధంలో సిట్ అధికారులు ఉన్నారు. ఇప్పటి వరకు అయితే కాసిరెడ్డి అయితే వీళ్ళకు సిట్ అధికారులకు అయితే ముందు హాజరు కాలేదు. పోలీసుల వర్గాలకు కూడా ఇక్కడ ఉన్నారనే సమాచారం ఇంకా దొరకలేదు. దీని వెనకాల చాలా మంది వ్యక్తులు అయితే ఉన్నారని తెలుస్తుంది. సంపత్,
అయితే చందు, మరి ఒకవేళ రాజు కాసిరెడ్డి ఇప్పుడు విచారణ కనుక హాజరు కాకపోతే మరి సిట్ అధికారులు కావచ్చు, ఇటు పోలీసు అధికారులు ఏ రకంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంది? అతను ఇక్కడ లోకల్లో ఉన్నారా, లేదంటే ఎక్కడైనా అబ్స్కాండ్ అయ్యాడా, లేదంటే అతన్ని తీసుకురావడానికి అతని విచారణకు తీసుకురావడానికి విచారణ చేయడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
ఖచ్చితంగా ఇతనైతే ఒకవేళ సిట్ అధికారులకు కాకపోతే అరెస్ట్ వారెంట్ తీసుకుని నిన్న అరెస్ట్ చేసి చేసే సందర్భం అయితే ఖచ్చితంగా ఉంది. రెడ్ కార్డ్ కార్డు కూడా ఇతనిపై నమోదు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అది పంతొమ్మిదో తారీఖు వరకు మనం వేచి చూడాల్సి ఉంటుంది. Sampath.
Okay, thank you Chandu.